ముందుగా అందరికీ నమస్కారం. అరవై నుంచి తొంభై ఏళ్ళు రాష్ట్రపతి శుభవార్త రేపటి నుంచే అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, సీనియర్ సిటిజన్స్కు రాష్ట్రపతి శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిన కార్యక్రమానికి హాజరైన రాష్ట్రపతి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ళ వారందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రాష్ట్రపతి అందించింది. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా రేపటి నుంచి మనకి ఇవన్నీ కూడా అమలు కాబోతూ ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలలో రాయితీలు కూడా మనము ఈ యొక్క పొందవచ్చు అని చెప్పి చెప్పడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రైల్వే టికెట్లపైన రాయితీలు, ఇతర ప్రభుత్వ సేవలలో రాయితీలు పొందడానికి ముఖ్యంగా ఈ కార్డు ఉపయోగపడుతుందని, రైళ్లలో లోయర్ బెర్త్ కేటాయింపుకు సంబంధించి కూడా ఈ కార్డు మనకి సపోర్ట్ అవుతుందని చెప్పి చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ళ వారికి కోర్టు కేసులలో కూడా వీరికి విచారణలో ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అని, సో వీరి కేసుల పరిష్కారం వేగవంతంగా చేయబడుతుంది అని చెప్పి, ముఖ్యంగా ఈ యొక్క అరవై నుంచి తొంభై ఏళ్ళ వారిని వెయిట్ చేసే పరిస్థితి ఉండదు అని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ చాలామందికి దీనిపైన అవగాహన లేదని తెలుసుకోవాలని చెప్పి చెప్పడమే జరిగింది రాష్ట్రపతి. Thanks for watching.